Sugali Preethi కేసుపై సోషల్ మీడియాలో మరోసారి రచ్చ మొదలైంది. ఈ కేసుకు సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ పై విపరీతమైన ట్రోలింగ్ జరుగుతోంది. ప్రశ్నించేందుకే పార్టీ పెట్టారన్న పవన్ సుగాలి ప్రీతి కేసును ఎందుకు గాలి కొదిలేశారని ప్రశ్నిస్తున్నారు. ఈ కేసు లైమ్ లైట్లోకి రావడానికి కారణమే పవన్. సుగాలి ప్రీతికి న్యాయం చేయడంలో గత ప్రభుత్వం విఫలమైందని ఊరూరా తిరిగి మరీ ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చిన తరువాత తాము టేకప్ చేసే మొట్టమొదటి కేసు ఇదేనని బల్లగుద్ది మరీ చెప్పారు. కానీ ఆ మాటలన్నీ నీటి మూటలుగానే మిగిలిపోయాయి. అధికారం అందుకుని పది నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఆ కేసు ఊసే ఎత్తలేదు జనసేన అధినేత. జనాలు కష్టంలో ఉంటే చూడలేనని చెప్పుకునే జనసేనాని ఈ కేసుపై ఎందుకు మౌనంగా ఉన్నారు? చేతిలో పవర్ ఉంచుకుని కూడా ఈ కేసులో ఎందుకు బాధితులకు న్యాయం చేయలేకపోతున్నారు? ఈ కేసులో నిందితులు టీడీపీకి సంబంధించిన వారు కావడమే కారణమా? ఇదే పవన్ను పైకి మాట్లాడనీయకుండా చేస్తోందా? మరి ఇదే విషయం గతంలో పవన్కు తెలీదా? అప్పుడెప్పుడో సినీ నటి ప్రత్యూష కేసు గుర్తుందా? ఇప్పటికీ ఆ కేసులో నిందితులెవరో తేలలేదు, తేలుతుందనే నమ్మకం కూడా లేదు. ఇక అయేషా మీరా కేసు కూడా అలానే మరుగున పడిపోయింది. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు, ఈ కేసు కూడా అలాగే నిజానిజాలు బయటికి రాకుండా అటకెక్కుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎప్పుడో టీడీపీ హయాంలో జరిగిన ఈ దారుణ ఘటనలో ఇప్పటికీ నిందితులెవరో తెలిసి కూడా కేసులు పెట్టలేని దురవస్థలో ప్రభుత్వాలు ఉన్నాయంటే ఇంతకంటే చేతకానితనం ఇంకేముంటుంది? రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి దారుణ హత్యకు గురైంది. తర్వాత రెండేళ్లు టీడీపీ అధికారం ఒరగబెట్టింది. అప్పుడు నిందితులెవరో తెలియలేదు. తర్వాత ఐదేళ్లు వైసీపీ అధికారంలో ఉంది. అప్పుడు కూడా నిందితులెవరో కనిపెట్టలేకపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతోంది. ఇంతకీ సుగాలి ప్రీతి హత్యకు కారకులెవరు? ఈ కేసునే పరిష్కరించలేని ప్రభుత్వం ఇక జనాల సమస్యల్ని ఏం తీరుస్తుంది అన్న ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. ఇకపోతే ఈ కేసుపై స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిన జనసేన అధినేత పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక మౌనంగా ఉండడంపై సోషల్ మీడియా సాక్షిగా నెటిజన్స్ విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారు. అప్పట్లో ఆయన మాట్లాడిన మాటలు, ఇచ్చిన హామీలతో నెట్టింట్లో వీడియోలు హల్చల్ చేస్తున్నాయి. మరోవైపు సీబీఐ ఈ కేసు నుంచి తప్పుకుంటుంటే కేంద్రంలో తన పరపతిని ఉపయోగించి సీబీఐనే ఈ కేసు దర్యాప్తు చేసేలా ఆర్డర్స్ ఎందుకు తీసుకురాలేకపోయారు? సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేయాల్సిన అవసరం లేదా? ఈ కేసులో నేరస్తులెవరో కనిపెట్టాల్సిన ఆవశ్యకత లేదా? అసలు నేరస్తుల్ని కటకటాల వెనక్కి పంపే చర్యలు తీసుకోరా? ఈ ప్రశ్నలన్నింటికీ జనసేనాని సమాధానం చెప్పాలంటున్నారు. ప్రజల్ని కష్టాల నుంచి గట్టెక్కిస్తారనే కదా అధికారం కట్టబెట్టింది. కానీ పీఠమెక్కాక పవన్ కూడా అందరి రాజకీయ నాయకుల్లానే ప్రవర్తిస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇకపోతే మళ్లీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. సుగాలి ప్రీతి తల్లి హోంశాఖ మంత్రి అనితను కలిశారు. ఈ కేసును సిఐడికి అప్పగిస్తున్నట్టు అనిత చెప్పారని ఆమె వెల్లడించారు. కనీసం ఇప్పుడైనా బాధిత కుటుంబానికి న్యాయం జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా సుగాలి ప్రీతి కేసుపై ప్రత్యేక శ్రద్ధ కనబరిచిన pawan kalyan ఇప్పుడు అధికారంలో భాగస్వామి. సుగాలి ప్రీతి కేసులో నిందితులను పట్టుకోవడంలో ఆయన చొరవ చూపాల్సిన అవసరం ఉంది. లేదంటే జనసేనాని రాజకీయ దోషిగా నిలబడక తప్పదు. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా పవన్ చాలా విమర్శలు చేశారు. ఇప్పుడు అధికారంలో ఉన్న తర్వాత కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకోకపోతే అభాసుపాలు కావడం ఖాయం. మరి సేనాని ఈ కేసును పరిష్కరించే దిశగా అడుగులు వేస్తారా, లేక మౌనంగా ఉండిపోయి విమర్శల పాలవుతారా అన్నది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.